జీవితంలో ఎదురయ్యే అవాంతరాలు, అడ్డంకులను కొందరు అలవోకగా దాటి ముందుకెళ్తూ ఉంటారు. మరికొందరికి ఆ నేర్పు, ఓర్పు ఉండదు. ఏది అనుకున్నదే తడువుగా అయిపోదు. దేనికైనా సరైన సమయం రావాలి. దీంతో తొందరపాటు నిర్ణయాలు తీసుకొని నిండు ప్రాణాలు తీసుకుంటూ ఉంటారు కొందరు. అలాంటి ఘటనే బీహార్లోని మోతిహర్లో చోటు చేసుకుంది. జీవితంపై విరక్తి చెందిన ఓ యువతి చనిపోవాలని నిర్ణయించుకుంది. నేరుగా రైలు పట్టాల వద్దకు చేరుకుంది. చనిపోవాలనైతే నిర్ణయించుకుంది. కానీ ఎంతకు చావు రావట్లేదు. అంటే రైలు పట్టాలపైకి రాలేదు. దీంతో చాలాసేపు ఎదురు చూసింది. పాపం చివరికి నిద్ర ముంచుకొచ్చింది. నిద్రపోయినా మేల్కొని ఉన్న తేడా ఏముందిలే అని అనుకుందో ఏమో, పట్టాలపై అలాగే పడుకొని ఓ నిద్ర తీసింది. మంచి నిద్రలో ఉండగా ఓ రైలు అటుగా వచ్చింది. రైల్లోని పైలట్ పట్టాలపై ఎవరో పడి ఉండటాన్ని గమనించాడు. వెంటనే బ్రేక్ వేశాడు. కానీ సరిగ్గా వచ్చి యువతికి కేవలం అరడుగుల దూరములో నిలబడింది. అనంతరం రైలు దిగొచ్చి యువతి చేయి పట్టి లాగాడు. అప్పుడు మెలకువ వచ్చింది ఆ యువతికి. తలపైకి వచ్చి రైలు ఆగినా చుట్టూ కోలాహలంగా ఉన్న నిద్రలోనే ఉండిపోయింది. లేచి కూర్చుని ఎదురుగా నిలిచిపోయిన రైలు చుట్టూ జనాన్ని చూసి బిత్తరపోయింది. స్థానికులు ఆమెను పట్టాలపై నుంచి పక్కకు లాగేందుకు యత్నించగా, నేను చనిపోవాలనుకుంటున్నాను, నన్ను వదిలేయండి, మీకు నాతో ఏమిటి ప్రాబ్లం అంటూ వాళ్ళతో వాదించసాగింది. అందిన సమాచారం మేరకు ఆమె ఓ విద్యార్థి అని, తన కుటుంబంలో సమస్యల కారణంగా చనిపోవాలని నిర్ణయించుకున్నట్లు తెలిపింది. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నోటిఫికేషన్ల కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you.